అందరికీ నమస్కారం. నా పేరు Professor Subrahmanyam Naidu, former dean and director, Central University, Pondicherry, member I C S R. నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు. నా వీడియోస్ అంతా విద్యార్థులకు సంబంధించింది, పరిశోధనకు సంబంధించిన వీడియోలు చేశాను. అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు న్యూస్ పేపర్లో ఐటమ్స్ నేను చదివాను. అది నాకు చాలా బాధాకరంగా అయింది. అందువలన ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు chandrababu naiduని చాలా వరకు క్రిటిసైజ్ చేశాడు. దాంట్లో ఒక భాగం ఏమంటే, పెద్దిరెడ్డి chandrababu naidu గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను, తను మాట్లాడడం. ఇప్పుడు మీరు చూడండి, ఆయన మాట్లాడిన మాట ఎంతవరకు నిజమో.
రామచంద్రారెడ్డిని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు. అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు chandrababu naidu కొట్టాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి. పాపం ఆయన అంటే ఆయన ఏం ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని దాని మీద ఆయన మీద పడాల్సిందే ఆయనను ఏమేమో.
ఈ మాటలు ఎంతవరకు నిజమనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత. These are the some of the departments ఈ బిల్డింగ్లో జరిగేది. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు చూడొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో ఆంథ్రపాలజీ, సోషియాలజీ డిపార్ట్మెంట్స్ పక్కన పక్కనే ఉంటాయి. తర్వాత హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వస్తుంది. నా క్లాస్ రూము, పెద్దిరెడ్డి క్లాస్ రూము పక్కన పక్కనే. మేమిద్దరం ఎప్పుడు చూసుకునేవాళ్ళం. మాకిద్దరికే పోటీ ఉండేది. chandrababu naidu కాడి పోటీ, నాకే పోటీ ఆయన. ఇది నిజం. కానీ chandrababu naidu పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విశదంగా డిస్కస్ చేయాల్సింది. Now chandrababu naidu గారి క్లాస్ రూముకు ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కి మనం పోదాం. chandrababu naidu graduation nineteen seventy టూలో అయింది. అంటే chandrababu naidu రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము. How Peddireddy becomes a classmate of chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? సో నేను రెండు సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని. అండ్ Peddireddy has not seen face to face, never in his college life. నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది, మాకిద్దరికే, chandrababu naidu కాదు. ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి chandrababu పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం. నేను దీన్ని ఖండిస్తున్నాను. Former Chief Minister of Andhra Pradesh, you think about your stature. That is my request. Don't speak on these issues. So after speaking yourself, there were so many postings in the YouTube channel. You can see here, they are speaking like anything on chandrababu naidu. Never. Chandrababu Naidu is not that kind of person. He is an eminent scholar. He is an eminent economist. He is an eminent administrator. No. This is the greatest personality of Chandrababu Naidu.
Tell you, there is no question of any interference of Mister Chandrababu Naidu with the other departments. He is a research scholar at the time. In no way that Peddireddy is associated or he has seen him during that period. There is no question of interactions between each other because I am a close associate and close friend of, lived with him. There is no question of interference or interactions with, uh, either Peddireddy or Chandrababu Naidu. Chandrababu Naidu is a highly elevated person and his status is totally different during that time. And Peddireddy was a student doing sociology, and, uh, Chandrababu Naidu is a scholar, a prestigious person, and, uh, the writings which I have, have seen and the posting of the YouTube channels, that is a totally wrong misconception by the different people. I request not to do such a type of, uh, wrong uh, YouTube videos. Okay.
Chandrababu నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు అనే తప్పుడు ప్రచారాన్ని వాపస్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను.
During that period, Peddireddy was a junior and he never seen Chandrababu Naidu and met Chandrababu Naidu. That is the real fact I am telling. That is why I came here to shoot and tell the facts to the public.